నమస్తే మిత్రులారా, welcome to power voice. నేను మీ బాలాజీ నాయక్. ఎప్పటికప్పుడు వాస్తవాలని నిగ్గు తేల్చుతూ సమాజంలో జరిగే మంచి చెడులను మీతో పంచుకుంటున్నా. మరి ఏదైతే గుర్రంపోడు తండా మరి దాదాపుగా నలభై మందిని అక్రమంగా జైలులో బంధించి దిగ్బంధంగా మరి థర్డ్ డిగ్రీ యూజ్ చేసి వాళ్ళ మీద అమాయకపు గిరిజనుల భూములు కబ్జాలు చేసి వాళ్ళ మీదనే దాడులు చేసి మరి గిరిజనుల మీదనే కేసులు పెట్టి మరి ఇప్పటికీ దాదాపుగా నాలుగు సంవత్సర కాలం గడుస్తున్నది. మరి మిత్రులారా, మరి ఇదే విషయం మీద ప్రముఖ ఉద్యమకారులు, పార్టీ నాయకులు, మరి మేధావులు ఎంతోమంది దీని మీద మాట్లాడినా కూడా మరి ఏదైతే ఆ రోజు బండి సంజయ్ గారు ప్రస్తుత కేంద్ర మంత్రి, మరి కోదండరామ్ గారు ఎమ్మెల్సీ, అట్నే ఎల్ రమణ గారు, చాలామంది నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. కమ్యూనిస్టు పార్టీ, కాంగ్రెస్, టీఆర్ఎస్, మరి బీజేపీ, ఉమ్మడి మన ఇంతకుముందు టీడీపీ, ఆల్ పార్టీలు మరి ఈ ప్రాంతంలో విజిట్ చేయడం, చివరికి తీన్మార్ మల్లన్న గారు కూడా ఈ ప్రాంతంలో గుర్రంపోడు సమస్య ఉందని ఆ రోజు ఈ తెలంగాణ రాష్ట్రానికి చా చాటి చెప్పడం జరిగింది. మిత్రులారా, మరి ఇప్పటికీ ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ రోజు హామీ ఇస్తూ మరి గతంలో జరిగిన ఎన్నికల్లో గుర్రంపోడు రైతుల యొక్క బాధను, ఆవేదనను, మరి పునరావాస సమస్యను ఆ రోజు మరి వ్యక్తపరుస్తూ తప్పకుండా మరి అక్కడ ఒక గిరిజన నాయకుడైనటువంటి ఒక రైతు మరి లచ్చు నాయక్ అనే రైతు యొక్క పొలంలోనే మరి ప్రచారం చేస్తూ అక్కడ తప్పకుండా ఇక్కడ గుర్రంబోడు రైతు సమస్య ఉన్నది, దానికి ఇక్కడున్న కొంతమంది నాయకులు మరి కొంతమంది ఇతర మరి పారిశ్రామికవేత్తలు ఆ భూముల్ని డిస్టర్బ్ చేస్తున్నారు, కబ్జాలకు గురైనాయి. మరి ఇక్కడ ఉన్న సమస్యని నాకు పూర్తిగా తెలుసు, ఎందుకంటే ఇదే ప్రాంతంలో మరి నేను ఆరుసార్లు ఎమ్మెల్యే, మరి మంత్రి, మరి ఎంపీగా చేసి ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి ఆ ప్రాంతంలో సమస్య తెలుసని ఆ రోజు రైతులకు వ్యక్తపరుస్తూ తప్పకుండా గుర్రంబోడు సమస్యని సిబిఐ ఎంక్వైరీ చేపిస్తా, దాని మీద దోషుల్ని మరి ఇప్పుడున్న ఎవరైతే మరి విర్రవీగుతున్నారో వాళ్ళని మిత్తితో సహా వాళ్ళని మరి ఆ రోజు గుర్తించి తప్పకుండా శిక్షిస్తా అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హామీ ఇచ్చి ప్రస్తుతం దాదాపు రెండు సంవత్సర కాలం మరి గడుస్తుంది.
మరి పార్టీ కూడా అధికారంలోకి వచ్చి ప్రభుత్వం దాదాపు సంవత్సరం సంవత్సరంన్నర కాలం గడుస్తూనే ఉంది. మరి ఇప్పటికీ రైతుల యొక్క కేసులు అంతే ఉన్నాయి. మరి ఆ రోజు బండి సంజయ్ మరి రావడం వల్ల మరి భూములు మరి నేను తీసుకొచ్చి గుర్రంపోడు భూ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కోదండరాం సార్ గారిని, బండి సంజయ్ గారిని, మరి వెంకటరెడ్డి గారు, మరి అట్లే ఎల్రమణ గారు వచ్చి దీక్ష చేశారు. ఈ విధంగా చాలామంది చేశారు. కానీ స్థానిక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు ఆ రోజు గుర్రంపోడు రైతులకు హామీ ఇచ్చారు. గుర్రంపోడు తండా వచ్చి గిరిజన రైతులకు తప్పకుండా పట్టాలు ఇప్పించి వాళ్లకు తగు న్యాయం చేస్తా అని చెప్పారు. మరి ఇప్పటికీ దాదాపు సంవత్సరంన్నర కాలం గడుస్తున్నా మరి హామీని మర్చారు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారంటే మరి ఇక్కడ ఉన్న ప్రజలకు విశ్వాసం ఉండి మీరు ఓటేశారు. కానీ ప్రస్తుతం కనీసం ఆ రైతుల వైపు చూసే పరిస్థితి లేకుండా పోయింది. మరి అదేవిధంగా రైతులు బా ఆవేదన పడుతున్నా కూడా మరి చాలామంది గిరిజనులు మరి జైలు పాలైనా కూడా ప్రస్తుతం వాళ్ళ వైపు పార్టీ చూసే పరిస్థితి లేదు. మరి మీరు ఇచ్చిన హామీ ఉత్త మాటలేనా? మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు హామీ మరి ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆ రోజు గిరిజన రైతులు ఆవేదన పొందుతున్న సందర్భంగా మీరే వచ్చి మా ప్రాంతంలో గుర్రంపోడు తండాలు వచ్చి హామీ ఇచ్చి పోయారు కదా. మరి గతంలో ఉన్న పాలకులు ఆ మొత్తం ల్యాండ్ కబ్జాలు చేసి మరి ఎవరో రవీందర్ రెడ్డికి మరి వాళ్లకు వాళ్ళ మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని మరి ల్యాండ్ మొత్తం భూములు కబ్జాలు చేశారని మీరు వాపోయిన తర్వాత గిరిజన రైతులు స్థానికంగా మొత్తం ఏకమై మిమ్మల్ని ఏకపక్షంగా ఓట్లేసి గెలిపిన సందర్భం కదా. అయ్యా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి ఎప్పుడు ఎందుకు మీ యొక్క ఆ రోజు ఇచ్చిన హామీని నిర్వర్తించలేకపోతున్నారు? మరి ఆరు సార్లు ఈ ప్రాంతంలో మరి ఎంతోమంది గిరిజనులు సబ్బండ వర్గాలు మీకు ఓట్లేసి గెలిపించారు కదా. మరి ఈ ప్రాంతంలో మీరు ఇచ్చిన హామీని ఎందుకు నిర్వర్తించలేకపోతున్నారు? మరి వస్తున్నారు, పోతున్నారు, మరి అది శంకుస్థాపన అంటున్నారు, ఇది శంకుస్థాపన అంటున్నారు, కాలయాపన చేస్తున్నారు. మరి ముఖ్యమంత్రి కావాలని కలలు కంటున్నారు. కానీ స్థానిక ప్రాంతం యొక్క పరిస్థితి మొన్నటికి మొన్న ఒక రైతు యొక్క పొలంలో మరి సైకిల్ మన బండి డ్రైవింగ్ చేస్తుండ అక్కడ, అంటే నీళ్లు లేదు. అంటే ఈ విధంగా ఉన్న పరిస్థితి హుజూర్నగర్ ప్రాంతంలో. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇదే ప్రాంత ప్రజల ఓట్లతో దాదాపుగా ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యారు, మరి రెండు సార్లు మంత్రులు అయ్యారు, ఒకసారి ఎంపీ అయ్యారు. మరి ఈ ప్రాంతము మీకు రుణము తీర్చుకోవాలి కదా మీరు. ఈ ప్రాంత ఓటర్లు మీకు కమిట్మెంట్తో ఓట్లేశారు కదా. మరి గత పాలకులు ఎక్కడికక్కడ కబ్జాలు చేస్తున్నారు, ఎక్కడికక్కడ భూములు ఆక్యుపై చేసుకొని జైలు పాలు చేస్తున్నారు, గిరిజన నాయకుల్ని దళిత నాయకుల్ని ఎక్కడికక్కడ జైలు పాలు చేస్తున్నారని ఆ రోజు మీకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉంటేనే మరి మాకు సమన్యాయం జరుగుతుందని ఇక్కడున్న మరి ఓటర్లు అంతా ఏకపక్షంగా మీకు ఓట్లేసిన సందర్భం కదా. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీకు గుర్తు రావట్లేదా? ఆ రోజు ఇచ్చిన హామీ మర్చిపోయారా? లేదంటే మీరు ముఖ్యమంత్రి కావాలనే కలలలో హామీల్ని తుంగ తుంగలో తొక్కారా? మరి ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు? మరి గుర్రం బోర్డులో ఎందుకు హామీ ఇచ్చినట్లు మరి హామీ ఇచ్చి ఎందుకు నిర్వర్తించలేకపోతున్నారు? మరి ఏదో మీ నాయకులు హడావిడి చేస్తున్నారు కదా. మరి ఎప్పటి వరకు గిరిజనులు ఇప్పటిదాకా మీరు ఆ ఇచ్చిన హామీని ఇప్పటిదాకా ఆ డేటా మీ దగ్గర లేదు. మరి ఎంత భూములు కబ్జాలైనాయో ఆ డేటా మీ దగ్గర లేదు. మరి రెండు సార్లు సర్వే చేసి వినయ్ కృష్ణారెడ్డి గారు ఇద్దరు ఎంఆర్ఓని సస్పెండ్ చేశారు కదా. మరి ఆ ఇద్దరు ఎంఆర్ఓని మళ్ళీ జాబ్లో మళ్ళీ ఎందుకు ఎట్లా మరి తీసుకున్నారు? మరి ఈ విధంగా చాలా సమస్యలు ఉన్నాయి మిత్రులారా. కాబట్టి ప్రజలు ఆలోచన చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులకు, సబ్బండ వర్గాలకు, దళితులకు మొత్తం విస్మరించి మరి ఎక్కడికక్కడ మాటలే తప్ప ఎప్పుడు న్యాయం చేసే పరిస్థితి లేదు. అన్ని వర్గాల్ని నాశనం చేసి వాళ్ళ యొక్క ఓటు బ్యాంకుగా వాడుకొని ఇప్పటికీ ఇచ్చిన హామీని మరి రైతులు లబోదిబోమంటున్నా కూడా ఇప్పటికీ వాస్తవాల్ని కూడా మీకు తెలిసినా కూడా మరి ఇంతమంది మరి పని లేక బండి సంజయ్ గారు, కోదండరామ్ గారు మరి వీళ్ళంతా వచ్చారా? మరి అక్కడ ఉన్న సమస్య ఉంది కాబట్టే కదా ఆ సమస్యని తెలుసుకోవడానికి కూడా వచ్చింది. మరి ఇప్పుడు ఈ పార్టీ అధికారంలో ఉంది కదా, ఎందుకు నిర్వర్తించలేకపోతున్నారు? గిరిజన రైతులు మరి దాదాపుగా మరి నాగార్జున సాగర్లో మునరా పునరావాసం కింద ముంపు బాధిత రైతులు వాళ్ళు దాదాపుగా డెబ్బై సంవత్సరాల ఇష్యూని తరతరాలు మారుతున్నా కూడా ఓటు బ్యాంకు కానీ గిరిజన నాయకుల్ని వాడుకుంటున్నారే తప్ప మరి గిరిజనులకు, లంబాడీలకు సబ్బండ న్యాయం జరగట్లేదని నేను డిమాండ్ చేస్తున్నా. మరి భూ సమస్యని సర్వే చేసి ఆ రోజు రిపోర్ట్ని కూడా బహిర్గతం చేసే పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదు. మరి అమాయకుల్ని జైలుకు పంచిన నాయకుల్ని ఎందుకు మీరు వంతపాడుతున్నారు? మరి ఎంత భూమి కబ్జాలైన కబ్జాలు చేసి గిరిజనుల మీద కేసులు పెట్టిన నాయకులు ఎవరో వాళ్ళు మీకు తెలుసు కదా, ఎందుకు కనీసం గిరిజనులకు సమాధానం చెప్పలేకపోతున్నారు? కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో గుర్రంబడ గుర్రంబోడు ఉద్యమం ఇంకా తీవ్రతరం చేస్తాం. తప్పకుండా మాకు న్యాయం జరిగే వరకు, మాకు పట్టాలు వచ్చే వరకు తప్పకుండా గుర్రంబోడు ఉద్యమాన్ని మరి మా భుజస్కంధాలపై వేసుకొని నడిపిస్తూ ఉంటాము. పట్టాలు వచ్చే వరకు, గిరిజన రైతులకు న్యాయం జరిగే వరకు మా పోరాటం ఆగదని ఈ విధంగా మేము మరి తెలియజేస్తున్న మిత్రులారా, మీరు సన్నద్ధం కావాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వాలు వచ్చినా మన జీవితాలు మారవు. ఏ ప్రభుత్వాలు వచ్చినా ఓటు బ్యాంకుగానే వాడుకుంటున్నాయి. ఏ ప్రభుత్వాలు వచ్చినా ఎక్కడ గొంగడి వేసినా గొంగడి అక్కడే ఉంది తప్ప ప్రభుత్వాలు మారుతున్నా కూడా మన బతుకులలో మార్పులు రావట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చేసి మన పోరాటం మనమే సాగించాలి, మన భూములు మనమే కాపాడుకోవాలి, మనకు జరిగిన అన్యాయాన్ని మనమే ప్రశ్నించాలని.
నినాదంతో మీరు ముందుకు వెళ్ళాలని మరి ఈ విధంగా కోరుతున్నా. Thank you.